ఒకటో తేదీనే జీతాలు ఇవ్వడంపై ఉద్యోగుల హర్షం. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు జమ చేయడంపై పలు సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, పెన్షనర్లు సంతోషంగా ఉన్నారని, గత రెండు నెలలుగా జీతాలు, పెన్షన్లు ఒకటో తేదీనే అందుతూ ఉన్నాయని తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే శ్రీనివాసు, శ్రీరామ్ శెట్టి, వెంకటేశ్వర్లు కూడా తెలిపారన్నమాట. గత జగన్ ప్రభుత్వంలో జీతాలు సక్రమంగా రాక నెలవారీ అద్దెలు, రుణ వాయిదాలు కట్టలేక ఉద్యోగులు ఇబ్బందులు పడ్డారని గుర్తు చేశామంటే గుర్తు చేశారు. కొత్త డిఏతో కలిపి పెన్షన్ రావడం శుభ పరిణామం అని హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ పెన్షన్దారుల సంఘం ప్రధాన కార్యదర్శి బుచ్చిరాజు కూడా అన్నారు. గత ప్రభుత్వంలో పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి ఉండేదని, ఈ సమస్యను జగన్కు ఎన్ని పర్యాయాలు చెప్పినా కూడా వృద్ధులను నిర్లక్ష్యం చేశారని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా ఈ విధంగా అన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగ సంఘాలన్నీ కూడా ప్రభుత్వానికి అయితే కృతజ్ఞతలు తెలియచేయడం జరిగింది. సో మీరు కూడా కృతజ్ఞతగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.